మార్కు సువార్త 9వ అధ్యాయము 28, 29 వచనాలు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒంటరిగా ఉన్న సమయంలో శిష్యులు దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, మేమెందుకు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాము అని అంటున్నారు. యేసయ్యని వెంబడిస్తున్న శిష్యులు 3.5 సంవత్సరాలు వారు కూడా తర్ఫీదు పొందారు. కానీ వారికి అధికారం ఇవ్వబడినప్పటికీ ఈ వరం ఉన్నప్పటికీ కూడా ఆ వరాలు వారిలో ప్రజ్వలింపబడలేదు. ఎందుకు అంటే వారిలో ఏ లోపం ఉంది అని ప్రభు అంటూ ఉన్నాడు? ప్రార్థనా లోపం ఉంది. ఎంత పెద్ద వ్యక్తి అయినా మెయిన్గా ఉండవలసింది ఏంటంటే ప్రార్థనా జీవితం. ఆ ప్రార్థనా లోపం ఉంటే గనక కార్యాలు జరగటము అసాధ్యము. కనీసం ఒక గంట సేపు ప్రార్థన అనే అనుభవం నీ జీవితంలో లేకపోతే నీ జీవితం అంతా కూడా వ్యర్థమే అన్నట్టు. శిష్యులు దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. మొట్టమొదటిగా వారిలో ప్రార్థనా లోపము, విశ్వాస లోపం కనపడుతున్నది. ప్రార్థన కానీ విశ్వాసము కానీ నీలో లేకపోతే దండగే. దేవుడు అంటున్నాడు కదా, విశ్వాసముతో కొండని కదిలించగలవు. ఎంత విశ్వాసం ఉండాలంటే నీలో? ఆవగింజ, కూరగింజలలో అన్ని గింజల్లో కూడా చాలా చిన్నది ఆవగింజ. ఆవగింజ అంత విశ్వాసం ఉంటే చాలు, కొండని సైతం నువ్వు కదిలించగలవు అని అన్నాడు.